మీరు నమస్కారాలు రాలే.
దిగంత వ్యాపిని భూయాత్ స్థాహిలోకైధైషిణి శ్రీమన్ శ్రీరంగ శ్రీరప్రదవా అనుదినం సంవర్ధయ శ్రీమన్ శ్రీరంగ శ్రీప్రదవా నమ శ్రీశైలాత్మీవత్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ ఇక్కడ.
సార్ ఇక్కడ.
Okay sir.
దిగ్భాగే శ్రీరంగస్య గోదావర్యోర్మధ్యదేశే శ్రీ అలర్మేల్మంగా పద్మావతి సమేత శ్రీ లక్ష్మీ వెంకట్యాః రాధికా నామ్నీం సహ కుటుంబానాం భవస్య హార్దికా నామ్నీం రాజీవ్ నామధేయస్యాః సహ కుటుంబానాం రాయికంచ కరిష్యే. ఓం వెంకటేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. శ్రీయస్తగిరిరాజాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరి కర్దమాంకిరవక్షసే యాదవార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద రమారమణ గోవింద. మంగళ నీరాజన ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి.
ఎలక్షన్ కోడ్ బయట మాట్లాడు. ఎలక్షన్ కోడ్ ఉంది కదా.
పోనీ, అది పట్టుకుని వీకినా అంటే నేను బట్టి రాలేక రావాలి.
రాయికల్ పట్టణంలో మా దగ్గరి మిత్రుడు, మాజీ ఎంపీటీసీ, మాజీ కోఆప్షన్ మెంబర్ మహేంద్రబాబు గారు 2023లో నేను ఎలక్షన్ గెలవాలని చెప్పి, గెలిస్తే వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు నాకు కొద్దిగా బంగారంతో సమానమైన బెల్లాన్ని పెట్టి తులాభారం చేస్తా అని చెప్పి వారు మొక్కుకోవడం, ఈరోజు రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఆహ్వానించి స్వాగతించిన ఇక్కడి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మహేంద్రబాబు గారి కుటుంబానికి ధన్యవాదాలు. టెంపుల్ చైర్మన్ అయిన మచ్చ గంగాధర్ గారు విద్యావేత్త, చాలాసార్లు కూడా వారి స్కూల్ కూడా వెళ్ళడం జరిగింది. వారు ఈ టెంపుల్ చైర్మన్గా కూడా ఇక్కడికి వచ్చి టెంపుల్ కోసం మరి ఆలయంలో కళ్యాణ మండపం ఉన్నది, దానికి నిధులు మంజూరు చేయించాలని చెప్పుకోవడం జరిగింది. నేను ఈ సందర్భంలో వారికి మాట ఇస్తా ఉన్నా, ఎలక్షన్ కోడ్ కాబట్టి లోపల చెప్పలేదు, బయటకు వచ్చి మాట ఇస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5 కోట్ల రూపాయల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ జగిత్యాల నియోజకవర్గానికి ఇచ్చారు. నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో నేను ఇచ్చిన ప్రతిపాదనలు అమలవుతున్నాయి. మీరు ఎన్నో ఊర్లలో అంతటా కూడా చూసారు. తప్పకుండా రాయికల్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి నిధులు మంజూరు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరొక రాయికలే కాదు, మీరు అందరూ కూడా చూసిండ్రు, రాయికల్ పట్టణంలో గుడికోట ఆలయం ఒక కళ్యాణ మండపాన్ని బ్రహ్మాండంగా నిర్మించినాం. అదేవిధంగా హనుమాన్ టెంపుల్ నడి రోడ్డు మీద శిథిలావస్థలో షాపింగ్ కాంప్లెక్స్ ఉండే, మొత్తం తీసి మంచిగా చేసినాం. మరి రామాజీపేటలో కావచ్చు, కొత్తపేటలో కావచ్చు, తాట్లవాయి, అయోధ్య, అల్లీపూర్ వేణుగోపాల స్వామి ఆలయం, మైతాపూర్ దుర్గా ఆలయం, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఆలయాలకు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు గుడికి వచ్చిన సందర్భంలో తెలియజేస్తూ, ఒక హిందువుగా నేను జన్మించినందుకు గర్వపడుతూ అన్ని వర్గాలను కలుపుకొని పోతాం. ఎందుకంటే సెక్యులర్ దేశంలో సెక్యులర్ పార్టీ షాదీఖానాలకు ఇచ్చినాం, చర్చిలకు ఇచ్చినాం. మరి ఈరోజు సయాన హిందువు నేను ఈరోజు ఇక్కడ పూజ చేస్తే నేను రావడం జరిగింది. ఈ సందర్భంలో నా విజయాన్ని ఆకాంక్షించి పూజించిన పూజారులకు, ఆలయ చైర్మన్ గారికి, మొక్కుకున్న మహేంద్రబాబు కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన నిధులతో, ఎందుకంటే వారు పురపాలక శాఖ మంత్రి గారి చేతుల మీదుగా 7 కోట్ల 20 లక్షలకు భూమి పూజ చేసినాం. ఇంకా 7 కోట్ల 80 లక్షలతోటి రాయికల్ పట్టణంలో కాలుకు మట్టి అంటకుండా, ఎక్కడా మోరి నీళ్లు నిలవకుండా పెద్ద రోడ్లు మొదటి వార్డులో బతుకమ్మ ఘాట్ దాకా, అక్కడ దాకా మడుగు దాకా కావచ్చు, లక్ష్మీ గార్డెన్ దాకా కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కావచ్చు, వీడి కిందికి వెళ్ళి నడిచిపోతే పంట కాలువ దగ్గర అధ్వానంగా ఉంటుంది. నేను రోజు వెళ్ళి మరీ చూసిన అటన్నిటికీ 5 కోట్ల రూపాయలు ఒక మోర్ల కోసమే పెట్టినాం, పెద్ద మోర్లకు, మళ్ళీ చిన్న మోర్లకు చిన్న ట్రైన్లకు వేరు. ఈ రకంగా రాయికల్ పట్టణ ప్రజల రుణం తీసుకుంటా, ఎందుకంటే నన్ను గెలిపించారు, ఇంతమంది అభిమానులు ఈరోజు ఇక్కడ ఉండడం, మరి ఈ అభివృద్ధి కోసమే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసే వాళ్ళ విజయాన్ని కూడా ఆకాంక్షించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు కోరుతూ వెంకటేశ్వర స్వామికి నిరంతరం, ఎందుకంటే ఆది దేవుడు, వారి కోరిన కోరికలు మన్నించే దేవుడు, నాకు కూడా చాలా భక్తి. మరి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని ఒకటే ఒక కోరిక కోరుతా ఉన్నా, ఈ రాజకీయంలో వచ్చిన తర్వాత విస్తృతంగా సేవ చేసే అవకాశం ఇచ్చారు నాకు. ఈ అవకాశాన్ని ఇంకా 3 ఏళ్ళు టర్మ్ అంతా కూడా ఎన్ని రోజులు తన రోజులు సద్వినియోగపరిచే విధంగా వారి దేవుని ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా రాజకీయాలకు రాకముందు ఇది మొక్కుకోపోదు, ఎప్పుడైనా కానీ సేవ చేసే శక్తి అని మొక్కు. రాజకీయాలకు వచ్చినాక తెలియకుండా ఎప్పుడైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే తెలిసి పెద్దగా చేయగాని అనుచరుల వాళ్ళు రకరకాల అలాంటివి జరగకుండా కూడా చూడాలని చెప్పి ఆ ఆది దేవుడైన వెంకటేశ్వర స్వామిని నేను ఈ సందర్భంలో ప్రార్థిస్తూ అందరికి కూడా పేరు పేరున ఇక్కడ వచ్చిన నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా కమిటీ చైర్మన్ గారికి దాని.